భీష్ముని జీవితంలో కొత్త మలుపు. అతనిపై ఒక్కరి రగిలిపోయిన కోపం భవిష్యత్తులో అతనికి మహాశాపంగా మారింది. భీష్ముడు హస్తినాపురానికి నూతన రాణిని తీసుకురావాలని కాశీరాజు కుమార్తెలను స్వయంవర సభ నుండి హస్తినాపురానికి తీసుకువచ్చాడు. అయితే అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురు రాజకుమార్తెల్లో అంబ ఒక మిస్టరీతో నిండిన వ్యక్తి. ఆమె తన మనసులో పరశురాముడికి నిశ్చయించబడింది. భీష్ముడు ఈ విషయాన్ని తెలియకుండా ఆమెను తీసుకురావడంతో ఆమె జీవితమంతా నాశనమైంది. ఆమె భీష్మునిపై తీవ్రంగా కోపగించింది. నీ వల్ల నా జీవితం నాశనమైంది. నేను నా ప్రతీకారం తీర్చుకుంటా అంటూ ప్రతిజ్ఞ చేసింది. ఈ కోపమే భవిష్యత్తులో భీష్ముని శాపంగా మారబోతోంది. నీ జీవితాన్ని నాశనం చేస్తా అని ప్రతిజ్ఞ చేసింది. ఈ కసి, ఈ ప్రతీకారం భవిష్యత్తులో భీష్ముని ప్రాణాలకు ప్రమాదంగా మా.